Hello friends, price action Telugu ఛానల్లో మిత్రులందరికీ స్వాగతం. అయితే ఫ్రెండ్స్, మనం price action Telugu free stock market education అనేది స్టార్ట్ చేసింది. సో ప్రస్తుతానికి 154 మెంబర్స్ అయితే రెస్పాండ్ అయ్యారు. దీనికి సంబంధించిన అప్డేట్ అనేది నేను టెలిగ్రామ్ ద్వారా అండ్ యూట్యూబ్ ద్వారా అయితే అప్డేట్ చేస్తాను ఈరోజు సాయంత్రానికి. ఇక ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ స్కానర్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో ప్రస్తుతానికి ఈ స్కానర్లో మనం ఏమేమి చూడొచ్చు అనేది చూద్దాం. బేసికల్గా ఏంటంటే ఇది ఇంట్రాడే స్టాక్స్ ఎవరైనా స్కాన్ చేస్తున్నట్టయితే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అయితే ఏ విధంగా హెల్ప్ అవుతుంది ఏంటిది అనేది చూద్దాం. బేసికల్గా లెఫ్ట్ సైడ్ మనం చూస్తే spot F&O, spot non F&O futures ఇలాగా మూడు కేటగిరీలు ఉన్నాయి. అయితే ఫస్ట్ది వచ్చేసరికి స్పాట్ ఎఫ్ఎన్ఓ అంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏవైతే స్టాక్స్ ఉంటాయో వాటికి సంబంధించిన information, and future and options కాకుండా మిగతా స్టాక్స్లో ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అది. అండ్ ఓన్లీ ఫ్యూచర్స్ మాత్రమే ట్రాక్ చేయాలి అంటే ఫ్యూచర్స్లో బయింగ్ సెల్లింగు, ఓకే, అప్పుడు ఇది మనం యూస్ చేసుకోవచ్చు. బేసికల్గా ఈ స్క్రీన్ ఏం చెప్తుందంటే ఈ ఎఫ్ఎన్ఓ ఏవైతే స్టాక్స్ ఉన్నాయో వాటిల్లో పెద్ద పెద్ద ఆర్డర్స్ అన్నమాట. సో వాటిని మనం ఇన్స్టిట్యూషనల్ ఆర్డర్స్ అంటాం. అంటే మన రిటైలర్స్ ఏం చేస్తూ ఉంటామంటే ఒక క్వాంటిటీయో రెండు క్వాంటిటీయో 100 క్వాంటిటీయో కొంటూ ఉంటాం. ప్రాబ్లీ ల్యాక్స్లో ఉంటుంది మన ఇన్వెస్ట్మెంట్. బట్ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ క్రోర్స్లో ఉంటుంది. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మ్యూచువల్ ఫండ్ కానీ ఏదైనా బై చేస్తుంది అనుకోండి, వాళ్ళు ఒక్కొక్క షేరు 10 షేర్లు 20 షేర్లు కొనలేరు అనమాట. ఓకే, టైం కన్జ్యూమ్ ప్రాసెస్ కాబట్టి డెఫినెట్గా వాళ్ళు బల్క్లో కొంటూ ఉంటారు. లైక్ 10 కోట్లు, 5 కోట్లు, 20 క్రోర్స్ ఒకటేసారి బై లేదా సెల్లింగ్ అనేది చేస్తూ ఉంటారు. సో అటువంటి ఆర్డర్స్ అనేది మనం ఇక్కడైతే దీంట్లో ఫిల్టర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ స్టాక్ సెలెక్షన్ ఉంది కదా, ఇక్కడ మనం ఏం సెలెక్ట్ చేయలేదనుకోండి, ఏవైతే పెద్ద పెద్ద ఆర్డర్స్ వస్తున్నాయో ఆర్డర్ వాల్యూ ఏంటి అనేది మనం ఇక్కడ డిఫైన్ చేసుకోవచ్చు. For example minimum trade value అనేది 1 crore ఉండాలి అనుకుంటే 1 crore అనేది సెలెక్ట్ చేస్తే ఒక్కొక్క ఆర్డర్లో 1 crore worth ఉన్న షేర్స్ అనేది బై లేదా సెల్ అనేది చేసినప్పుడు మనకి ఇక్కడ అప్డేట్ అవుతూ ఉంటుంది. సో బేసికల్గా ఏంటంటే జనరల్గా 10 to 20 crores అనేది ఒక బిగ్ ఆర్డర్గా మనం కన్సిడర్ చేస్తాం. ఎందుకంటే 1 crore అనేది ప్రాబ్లం ఒక్కొక్కసారి రిటైలర్స్ కూడా బై సెల్ అనేది చేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద పోర్ట్ఫోలియో ఉన్నోళ్ళు. అందుకే మనం ఇక్కడ ఫిల్టర్ అనేది చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో 20 crores అనేది ఫిల్టర్ చేసామనుకోండి, సో ఒక్కొక్క ఆర్డర్లో 20 crores worth ఉన్న ట్రాన్సాక్షన్ అనేది జరిగిందనమాట. ఓకే, సో అట్లా మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ హిస్టారికల్గా వెళ్ళి మనం చెక్ చేసుకోవాలంటే కూడా చెక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ థర్డ్న ఏ ఏ స్టాకుల్లో హెవీగా బయింగ్ సెల్లింగ్ జరిగిందనేది ఇక్కడ చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఐడియా చాలాసార్లు ట్రాన్సాక్షన్స్ అనేది జరిగింది. ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే హిస్టారికల్గా ఇది అండ్ ఐడియా ఆ రోజు ఏం జరిగింది అనేది ఒకసారి price action అనేది చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డైలీ టైం ఫ్రేమ్లో ఇప్పుడు మనం థర్డ్ అనేది చూసాం కదా, సో థర్డ్ వచ్చేసరికి ఇదనమాట.
సో ఈ క్యాండిల్లో price action ఏం చెప్తుంది అండ్ అక్కడ ఆర్డర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం మ్యాచ్ చేసుకోవచ్చు. ఎనీహౌ ఇక్కడ వాల్యూమ్ రైజ్ అయింది అండ్ ప్రైస్ కూడా రైజ్ అయింది. సో హెవీగా బై సెల్ అనేది జరిగింది. ఇట్లా ట్రాన్సాక్షన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అండ్ రీసెంట్గా ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. సో ప్రస్తుతానికి 20 crores లేదు, నేను 50 crores దేంట్లో ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి. BSEలో చూడండి, పెద్ద పెద్ద ఆర్డర్స్ అనేది ట్రాన్సాక్షన్ జరిగినాయి. అండ్ మరోవర్ ఏంటంటే స్టాక్ స్పెసిఫిక్గా కూడా మనం ఈ యొక్క ట్రాన్సాక్షన్ వాల్యూస్ అనేది చెక్ చేయొచ్చు, అంటే ఏ టైంలో ఇనిషియేట్ చేశారు అనేది. సో ఇక్కడ 50 crores పైన ట్రాన్సాక్షన్ అనేది జరిగింది. ఎప్పుడంటే 10 గంటల 2 నిమిషాల 59 సెకండ్లకి. The best thing ఏంటంటే ఏ ప్రైస్లో వాళ్ళు ఈ ట్రాన్సాక్షన్ చేశారు, దాని తర్వాత టైం కూడా, టైం స్టాంప్ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మనం టైం చూసుకొని ఆ టైంలో ఏం జరిగింది అనేది ప్రైస్, వాల్యూము ఇవన్నీ కూడా కంపేర్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. టైం స్టాంప్ ఇది అండ్ ప్రైస్, ఏ ప్రైస్లో వాళ్ళు బై చేశారు అండ్ ఇన్స్ట్రుమెంట్ అనమాట. ఓకే, ఈ విధంగా కూడా చేయొచ్చు. సో లేదు 20 crores transaction దేంట్లో జరిగింది అనేది కూడా మనం ఇలా చూడొచ్చు అనమాట. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనకి పెద్ద పెద్ద ఆర్డర్స్ ఏ ఏ స్టాక్స్లో ఓకే జరుగుతూ ఉన్నాయనేది మనం ట్రాక్ చేయడానికి ఆస్కారం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ 10 crores అని సెలెక్ట్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ BSE అసలు ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మార్నింగ్ ఓపెన్ అవడంతోనే 9 గంటల 15 నిమిషాల 59 సెకండ్లు అంటే ఒక్క 1 మినిట్లో దగ్గర దగ్గర 18 కోట్ల ట్రాన్సాక్షన్ జరిగింది. దాని తర్వాత 9:15:59 అంటే వరుసగా ఇక్కడ 18 2 36 36 కోట్ల ట్రాన్సాక్షన్ అనేది జరిగింది. దాని తర్వాత 16 కోట్లు, 21 కోట్లు, 21 కోట్లు, 10 కోట్లు అట్లా ట్రాన్సాక్షన్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. అండ్ ఒకసారి BSE chart అనేది కూడా మనం ఒకసారి 5 minutes అనేది కన్వర్ట్ చేద్దాం. సో ఇవన్నీ డిలీట్ చేస్తున్నా నేను. నిన్నటి రోజున BSE chart అనేది ఓపెన్ చేస్తే 7వ తారీఖు. సో మార్నింగ్ మార్నింగే ఎవరో బై చేశారు, ఎందుకంటే ప్రైస్ గ్రీన్లో ఉంది, వాల్యూమ్ కూడా స్ట్రాంగ్గా ఉంది, అక్కడ ఆర్డర్ వాల్యూ కూడా పెద్దగా ఉంది. సో అక్కడి నుంచి కూడా మనం open range breakout 15 minutes breakout కానీ అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే హెవీగా ట్రాన్సాక్షన్ జరుగుతుందంటే దీంట్లో ఐదర్ బయింగ్ కానీ సెల్లింగ్ కానీ అగ్రెసివ్గా ఉంది. అగ్రెసివ్ అంటే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి అనే ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తుంది మనకి. అండ్ price action ప్రకారం మనకైతే ఇక్కడ ఫస్ట్ స్పైక్ అయింది, దాని తర్వాత పుల్ బ్యాక్ తీసుకొని మళ్ళీ ఆ ఓపెన్ రేంజ్ అనేది బ్రేక్అవుట్ చేసుకొని పైకి వెళ్ళటం అండ్ పైకి వెళ్ళి పుల్ బ్యాక్ తీసుకోవడం, మళ్ళీ మూవింగ్ యావరేజ్ దగ్గర సపోర్ట్ తీసుకోవడం. ఓకే, ఈ విధంగా స్టాక్ అనేది ర్యాలీ అయితే కనబరిచింది. సో ఇది ఒకసారి మీరు కూడా ఎక్స్ప్లోర్ చేయండి. అండ్ ఏ స్టాక్స్లో ఎక్కువగా వస్తూ ఉంది. ఓకే, భారతీ ఎయిర్టెల్లో నిన్న హెవీగా ట్రాన్సాక్షన్స్ జరిగినట్టు చూపిస్తుంది. ఓకే, LTF కానీ ఇవన్నీ కూడా మనకేంటంటే పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ ఎక్కడెక్కడ జరుగుతాయి అనేది తెలియజేస్తుంది అనమాట. ప్రాబ్లీ ఇది ఇంట్రాడే ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ BSE అనేది మనం తీసుకున్నాం అనుకోండి, BSEలో ఏం జరిగింది అనేది అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ మూమెంట్లోనే వాళ్ళు ఎక్కడ ఫస్ట్ 1 మినిట్లోనే పెద్ద ట్రాన్సాక్షన్ చేసేసారు, పుల్ బ్యాక్ అయింది. సో ఒకవేళ ఈ రేంజ్ బ్రేక్అవుట్ దగ్గర మనం ఎంట్రీ తీసుకోవడం, లేకపోతే పుల్ బ్యాక్ దగ్గర మనం ఫిబొనాకి యూస్ చేసుకొని కానీ, లేకపోతే మూవింగ్ యావరేజ్ని బేస్ చేసుకో కానీ ఇట్లా మనం ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో మనకు ఒక అసెండింగ్ ట్రయాంగిల్ ప్యాటర్న్ అనేది బ్రేక్అవుట్ అయింది. ఇక్కడ బ్రేక్అవుట్ ఎంట్రీ కూడా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇది based on the order value, order స్ట్రాంగ్గా ఉన్నాయి, వాల్యూమ్ స్ట్రాంగ్గా ఉన్నాయి అండ్ ప్రైస్ కూడా అప్ ట్రెండ్లో కంటిన్యూ అవుతుంది కాబట్టి ప్రాబబ్లీ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ నిన్నంతా కూడా స్ట్రాంగ్గా అక్యుములేషన్ చేసి ఉంటారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రైస్ పెరుగుతుంది కాబట్టి. ఒకవేళ పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి బట్ స్టాక్ అనేది కిందకు వెళ్ళిపోతుందంటే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ప్రాబ్లీ ఎగ్జిట్ అయ్యారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క టిక్ డేటా అనేది ఎవరికి ఉపయోగపడుతుందంటే ఎవరైతే యాక్టివ్గా ఇంట్రాడే ట్రేడింగ్ అనేది ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళకి ప్రాబ్లీ స్కాల్పింగ్ లాగా అట్లా ఏదన్నా చేసుకోవడానికి అయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకోండి తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. స్టే ట్యూన్. ధన్యవాదాలు.